Sorry about all the trouble. మీ అన్న పేరు నాయుడు కదా? ఆయన గురించి కూడా కనుక్కున్నా.
మా అన్న గురించి నీకేం తెలియదు, మా అన్న వేరే.
ఈ బిల్డప్లు ఒకటి.
లెక్క పెట్టనిస్తావా లేదా?
డౌన్. నీకు కార్పొరేటర్ అవ్వాలని ఉంది అంతే కదా? నాకు కూడా నువ్వు కార్పొరేటర్ అవ్వాలని ఉంది. దానికి కావాల్సింది డబ్బులు కాదు, సపోర్ట్, పవర్. ఈ గోల్ అంతా ఎందుకు? నిన్ను కార్పొరేటర్ చేయడం అంత కష్టం కాదు. నమ్మట్లేదా? ఇవాళ సండే, సిటీ మధ్యనున్న కాఫీ షాప్ ఇంత ఖాళీగా ఉంది ఎందుకని ఆలోచించావా? కౌంటర్ వెనకాలున్న నా మనిషి, రోడ్లో క్యాజువల్గా వెళ్తున్న ఆ ఇద్దరు, నా వెనకాలున్న పోలీస్. నేనొక్క చిటికేస్తే థానోస్ లాగా. ఏమంటావు?
ఐదు వందలు తగ్గింది.
మనస్సు మార్చుకుంటే కా
కాల్ చేస్తాడా?
పోనీ ఇక్కడి నుంచి.
ఏమైంది?
బాటిల్ అయితే కీడా వేసాను,
ఏ కాలే పోనీ,
ఏమైంది?
చూద్దాం.
టెన్షన్ తగ్గట్లేదు. తాగుదామా?
తాగుదాం.
తాగుదాం.
అవునరా, అసలు మనం వాళ్ళని నమ్మి అక్కడికి వెళ్లకుండా ఎక్కడెందుకున్నావురా?
గ్రాండ్ ఫాదర్, బాటిల్ ఎక్కడుంది?
ఫ్రిడ్జ్లో ఉంది,
ఫ్రిడ్జ్ ఎక్కడుంది?
ఇంట్లో ఉంది.
మళ్ళా వాళ్ళు అక్కడ పోయి ఏం పీకుతారు? పారిపోతే ఆ పది లక్షలతో పారిపోతారు. పీక్తే పీకని యూజ్లెస్ ఫెలోస్. బాటిల్ మన దగ్గర ఉంది, రోడ్డుకి తెస్తా కంపెనీని.
మనల్ని రోడ్డు మీదకి లాక్కుండా ఉంటే బెటర్.
ఏయ్, ఎందుకు?
అయితున్నావు, అంత స్మూత్గానే పోతుంది కదా.
నువ్వు పుట్టిన దగ్గర నుంచి నేను ఎప్పుడు స్మూత్గా వెళ్ళానురా.
నీ ప్రాబ్లం ఏంటి అసలు?
వాడు ఫేస్ చూడు, ఓవెన్లో పెట్టి తీసినట్టుంది. రెండు రోజులు ఆగితే పేలిపోద్దిరా. వద్దు, మనకు పురుగు వద్దు, గొడవ వద్దు.
ఇంత దూరం వచ్చినాక బ్యాక్అవుట్ అవుట్ వేస్ట్. అయినా నేను పిరుకోని కాదని నీకు ప్రూవ్ చేసి తీరుతా.
అరే నువ్వు పిరికోడు అని ఏదో కోపంలో అన్నాను కానీ నీ గురించి నాకు భయం రా. ఒంటరిగా ఏ తోడు లేకుండా ఎలా బతుకుతావన్న భయం రా. అంతకు తప్ప వేరే ఏం లేదురా. వద్దురా, మనకిదేమొద్దు, వద్దొద్దు.
తాత, నేను ఎట్లో అట్లా బతికేస్తా.
ఎట్లోకట్లా బతికేస్తావురా. ఏదో నాలుగు డబ్బులు వస్తే సంతోషంగా ఉంటావు అనుకున్నా. ఎన్ని సమస్యలుంటే ఆ డబ్బులు మనకు వద్దు నాన్న. No, we don't want that money.
మరి నీ ఆపరేషన్కి
వద్దురా. ఇప్పుడు అది ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి?
మా తాజ్ ఆఖరికి నన్ను హీరో ఫ్రెండ్ చేసేసినారు కదరా.
లల్ లల్ లల్
అరే లన్ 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 అని దాన్ని బూత్ చేయకరా. నాకు మా అమ్మ నాన్న పెట్టిన పేరుతో బిలు.
అరే కౌశిక్,
అది కౌశిక్. కౌశిక్కి డబ్బులే ముఖ్యం రా. ఫుడ్ ట్రక్ పెట్టుకున్నా, కూర్చింది, యాక్టింగ్ చేద్దామనుకున్నా, వాడు ఇంకా స్క్రిప్ట్ రాస్తుండు. లాయర్ అవుదామని వస్తే ఒక్క చిల్లరకే దొరుకుతలే. కౌశిక్కి డబ్బులు కావాలంతే.
ఏం చేసుకుంటావురా?
దుబాయ్ పోతా, సన్నీ లియోన్ పెళ్లి చేసుకుంటా, పరుపు మీద బరిసి దొల్లుతా, పతంగులు ఎగరేస్తా, మళ్ళీ కట్టుకొని డ్యాన్స్ చేస్తా.
అరే అంత డెస్పరేట్ ఎందుకు అవుతున్నావురా?
వచ్చినట్టున్నారు గుండుగాళ్ళు.
నమస్తే, భరత్ అంటారు నన్ను.
మనిషి అన్నప్పుడు మళ్ళా రా.
గుర్తున్నానా నేను ఎవరిను?
Trespassers will be prosecuted. This is private property.
T V anchor లెక్క మాట్లాడుతున్నావు.
A Animal Planet.
రేయ్, ఎవడ్రా యానిమల్ ప్లానెట్?
A
ఏ ఆగు, నువ్వెటు?
సిమ్యులేటర్ తీసుకురా సిమ్యులేటర్.
నువ్వు ఇక్కనే ఉండు, నేను పోయి చూస్తా.
I take legal action on you and your bouncer.
నువ్వెక్కడ ఆడరా బాయ్?
బొమ్మను తీసుకపోతురా?
ఏ అరే పోనీరా, అవులా కేసు అది.
నత్తిగాడని పనిలో పెట్టుకుంటే నన్ను ఎవలగాని చేసిండు.
మనకొచ్చే డబ్బులు ముఖ్యం, లైట్ తీసుకో.
ఈరోజు ఆడు అన్ని అన్ని వలగొడతా.
అరే అడ బొమ్మను తీసుకొని కోట్ల పేనని చెప్తా, మళ్ళీ పైసలు మనం కట్టాలి.
ట్రాప్లో కూడా వనికి రాకుండా పోయింది. కోటి రూపాయలు బొమ్మ చైనా నుంచి తెప్పడం మస్తు రస్ అయింది.
ఏ మన ఆపరా.
వీళ్ళేమో ఇట్లా రెండు నిమిషాల్లో ఖరాబ్ చేసారు ఫాల్తుగాలు.
తూ, నువ్వేం లాయర్ రా బాయ్.
ఏయ్,
ఏ remove your hand. A case is in the court.
ఎంత కష్టం రా బాయ్ ఈ Business చేయడం. ఏమ్రా అంగ్రేజ్లో మాట్లాడుతున్నావు?
Let it be the hands of the court.
జర్రా బాయ్ జర్,
నేను
లాయర్ని టచ్ చేస్తాను, అంత దమ్ముందా నీకు?
జర్రా బాయ్ జర్,
నేను సెట్ చేస్తా.
అంత దమ్ముందా?
ఏ జర్రా నువ్వేం చేస్తావు? జర్
నేను నేను సెట్ చేస్తా.
ఏ ఏ ప్రోటీన్ పౌడర్ ముట్టగా. Matter is in the court.
ఏం చేస్తావు చెప్పు.
నేను సెట్ చేస్తా. నేను
పుట్టోను అనుకుని మజాగాడుతున్నావు అబే.
Man handling.
Again
పగులుతుంది.
you will face the consequences mister Bharat.
Obey ray నడురా.
Oh bay, I'll sue in the court bloody.
ఏదో ఒకటి చెయ్యి. అరే సూగి కాదురా, బొమ్మను తీసుకో.
ఓడ్రాను.
ఏమైంది?
అన్నా English.
Who the you are?
I'm Bharat. అరే
Remove fingers from Barbie. Remove fingers from Barbie.
అరే అరే
Hold hold. పట్టుకోండి. Who are you, son of prostitute, pubic hair?
నేను అన్ బాస్. ఆ సిమ్యులేటర్ నాది, ఆ సిమ్యులేటర్ నాది,
ఏంది అది? బార్ బార్బీనేదో. It is a toys for you.
Simulator అది.
ఆ క్యాచ్ him the సిక్కు, catch this pubic hair.
రే రే
చూస్తేనే కొట్టబుద్ధి అవుతుందిరా నిన్ను. ఏ నత్తే, ఎక్స్ప్లెయిన్.
వాడు నా
Pause. Advocate subtitles.
అన్నాడు. కంపెనీకి వెళ్ళి వచ్చిండన్న, బొమ్మ పోయిందని కేసు వేసిండు, వన్ క్రోర్ కట్టమంటుండు. ఫిక్స్ చేస్తామని చెప్పిన బార్బీని తీసుకెళ్ళిపోతాడంట బార్బీని.
Are you okay Barbie?
చెయ్యు లేకపోతే ముడ్డి మీద అంటాడు. నాకేం అర్థమైతలే.
Not required for. నీకు అర్థమైతేంది కాకపోతేంది. I want Barbie.
One crore, one crore
Change the rate.
fifty lakhs,
Try again, try again, try again.
twenty. అంతకంటే తక్కువ అయితే కష్టం అన్న. Twenty
So leave the bag. Bag is costly. Give money. Exit.
తక్కువ అవుతాయి. అరే అరే తక్కువైతే భయ్, తక్కువైతాయి.
ఇంకా తీసుకో, తీసుకోరా. గోల్స్ ఎందుకు బాయ్ నీకు? ఎగ్జిట్. ఏ కమ్ here. Sorry
చెప్పా.
చెప్పాలి. సారీ చెప్పరా.
Sorry sorry.
Straight, first right.
అన్నా, you lost your screw అన్నా.
You hitted me during childhood. I slept with you.
But now I sleep with Barbie.
నీ అమ్మ అది బొమ్మరా అయ్యా.
అన్నా ఇంగ్లీష్.
నువ్వు కొత్త మూసుకో.
బొమ్మనారా అది? చూడు, సినిమా హీరోయిన్ లెక్కున్నది.
అరే ఏ యాంగిల్లో నీకు హీరోయిన్ లా కనిపిస్తుందిరా నీకు?
చూడు చక్కగా.
ప్లాస్టిక్ ఉంది, మేకప్ గారు కాదు, డైలాగ్ లేవు. ఫ్రేమ్లో ఎట్లా పడితే అట్లనే కూర్చొని నవ్వుతూ ఉంటుంది. సినిమా హీరోయినరా?
అరే దీనికోసమా ఇరవై లక్షలు ఖర్చు పెట్టింది నువ్వు?
పెడతా. చిన్నప్పుడు అమ్మ వదిలేసిపోయింది, నాన్న తాగి తాగి పీకిండు. నిన్ను పట్టుకొని పెంచుదామంటే పైసలు పావురా నువ్వు పీకినావు. ప్రేమించిన అమ్మాయి కూడా వెళ్ళిపోయింది. ఇది ఏడా పడితే ఆడనే ఉంటుంది.